శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ 15వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులు కలగబోతూ ఉన్నాయి. ఇక మీరైతే మీ ప్రయాణాలలో విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక బంధువులతో కానీ మిత్రులతో కానీ ఏమైనా మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు ఉంటే గనక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున పరిస్థితులు మీకు అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తోంది. ఈ మేషరాశి వ్యాపారులకు వ్యాపారపరంగా ఆలోచన స్థితి అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టబోతూ ఉన్నారు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వనున్నాయి. వ్యాపారం అనేది పుంజుకుంటుంది. ఇక వాహనపరమైనటువంటి అంశాలలో ప్రమాదాలు ఏమైనా జరిగే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు రేపటి రోజున రాత్రిపూట చేసే ప్రయాణాలు అవాయిడ్ చేయడమే మంచిది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కొద్దిగా నష్టం జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇతరులు రేపటి రోజున ఇటువంటి అంశాలలో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. రేపటి రోజున ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. పౌష్టికాహారం తీసుకోవడం, ముఖ్యంగా యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి. ఇక భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. రేపటి రోజున ఇంట్లోని పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీ ఆలోచన అనేది స్థిమితంగా ఉంచుకోండి. అప్పుడే చక్కటి నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని చంచల స్వభావంతో ఎటువంటి ఆలోచన చేయకూడదు, ఎటువంటి నిర్ణయము తీసుకోకూడదు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఊహించినటువంటి ఖర్చులు ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటినైతే మీరు అధిగమించాలి. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళకూడదు. ఇక పనులు మొండిగా అయినా సరే పూర్తి చేస్తారు. ఆలస్యమైనా సరే ఆ పనులను ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి వ్యక్తులకు కొత్త ప్రయత్నాలు రేపటి రోజున ప్రారంభిస్తారు. నూతన పనులను ప్రారంభించి అందులో చక్కటి విజయాలను సాధిస్తారు. ఇక అదేవిధంగా నూతన కార్యక్రమాలను మొదలు పెడతారు. అవన్నీ కూడా నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఉన్నతికి అపోహ తొలగిపోతుంది. ఇక అదేవిధంగా వ్యాఖ్యలు, విమర్శలు అనేవి పట్టించుకోకూడదు. మనోధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కొన్ని ఇబ్బందుల నుంచి మీరైతే బయటపడబోతూ ఉన్నారు. బాధ్యతలు మీకు ఉద్యోగపరంగా పై అధికారులు అప్పచెప్పే అవకాశం కనిపిస్తోంది. కొత్త యత్నాలను మొదలు పెడతారు. మీ కృషితో అందరినీ ఆశ్చర్యపరిచేలా చేస్తారు. మీ రిజల్ట్తో అందరూ ఆశ్చర్యపోతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఒక కొలిక్కి రాబోతున్నాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఖర్చులు అధికమైనా కానీ డబ్బులు ఆదాయ మార్గాలను పెంచుకోబోతున్నారు. ప్రయోజనకరంగా మీకు రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు బంధువుల నుండి ఆహ్వానం అందుకుంటారు. తెగిపోయిన బంధుత్వాలు అనేవి బలపడబోతున్నాయి.
అందరితోనూ మితంగా సంభాషించండి. చేపట్టిన పనులు వాయిదా వేసుకుంటారు. కొన్ని విషయాలు పట్టించుకోకూడదు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయాలు మీ సొంతమవుతాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.